గుడ్ ఈవినింగ్ అండి. మళ్ళీ once again one more evening. బాగా అలసిపోయాను ఈరోజు. అలసిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అలకని తీర్చుకోవాలి అంటే, మన అలసటను తీర్చుకోవాలంటే మనకు నచ్చింది ఏదైనా బాగా చేసుకోవాలి. మీకోసం చేసేది కన్నాను నాకు ఇంకేటి ఉంటా చెప్పండి. ఏదైనా మీకోసం కొత్తగా ఏదైనా వెరైటీ చేస్తే అదొక ఆనందం ఉంటుంది. మీకోసం, పిల్లల కోసం అని, మన వాళ్ళ కోసం అని, మన మన కోసం ఉన్న వాళ్ళ కోసం అని సరదా సరదాగా మరొక మంచి స్వీట్ ఒకటి తయారు చేస్తాను. చూస్తూనే ఉండండి. రైస్తో చేస్తానండి. మంచి రైస్ తీసుకొని దాన్ని ఏ విధంగా మనం మంచి కోవాగా చేసుకోవచ్చో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నామండి. బియ్యం తీసుకొని దీన్ని బాగా కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలి. రైస్ని బాగా కడుక్కున్నామండి. దీన్ని ఫ్యాన్ కింద ఒక 15 to 20 minutes ఆరబెట్టుకోవాలి. మంచి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. దాని మీద ఇలా వేసుకొని శుభ్రంగా నలిపేసుకొని
I may be super, but I'm no hero. And yes, technically this is murder, but some of the best love stories start with
ఒక 20 minutes ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఏం చేయాలని నేను కంటిన్యూ చేస్తాను. చూడండి, మన బియ్యం ఆరిపోయింది. దీన్ని తీసుకుందాము. బయట తీసుకొని చూడండి, శుభ్రంగా పొడి పొడిగా ఆరిపోయింది. చూడండి, కలర్ కూడా వైట్గా వచ్చింది. దీన్ని తీసుకొని జాగ్రత్తగా మంచి నేతిలో వేపుకోవాలి. చూడండి, రెడీ చేసిన బియ్యం ఉన్నది. దాంతోపాటు బెల్లం, బాదం పప్పు, జీడిపప్పు అండ్ క్రిస్మస్ ఇవి కావాలి. నెక్స్ట్ మనం పొయ్యి ఎక్కించుకుందాం. మన ఫేవరెట్ నెయ్యి, నేతిలో వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా ఎక్కువ తీసుకోండి. నెయ్యి దీనిలో టేస్ట్. నెయ్యి వేసుకున్నాం. నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కూడా బాగా వేడెక్కింది. దీనిలోటి కొద్దిగా గోధుమ కలర్లో మారినంత వరకు బియ్యాన్ని మనం వేపుకోవాలి. లైట్ గోధుమ కలర్ రావాలి. గోధుమ కలర్ వచ్చినంత వరకు మనం దాన్ని వేపుకోవాలి. ఈరోజు మొత్తం కంప్లీట్ హెల్తీ ఫుడ్ అండి. ఎక్కడ మనం ఇది వాడట్లేదు, అంతా హెల్తీ ఫుడ్డే వాడుతున్నాం. ఇది ఐరన్. మనం వాడే బియ్యం, మనం వాడే నెయ్యి అన్నీ హెల్తీయే. బెల్లం వాడుతున్నాము, జీడిపప్పు వాడుతున్నాము, బాదం పప్పు వాడుతున్నాము, అంతా హెల్తీ ఫుడ్డే. ఇది చేసుకోండి, పిల్లలకు కూడాను చాలా హెల్త్కి మంచిది, మంచిగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ చేసుకొని బయట తిండి తినే కన్నాను, ఎందుకంటే చూస్తున్నాం కదా, దేవుడు గుళ్ళకే దిక్కు మొక్కు లేదు. బయట ఉన్న స్వీట్ షాప్లో ఏం వేస్తారో మనకు తెలియదు. కాబట్టి చూసుకొని మంచి నెయ్యి కొనుక్కోండి, మనమే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఏదైనా సరే ట్రై చేయండి. ఇంట్లో మనం ట్రై చేస్తే, రకరకాలు ట్రై చేస్తే ఆటోమేటిక్గా మనకు కూడా మంచి మంచి వంటకాలు వస్తాయి. పిల్లలు కూడా రుచికరంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇది గోధుమ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పూర్తి స్వీట్ తయారు చేసుకున్న తర్వాత ఇది బియ్యంతో చేసాము అని, రైస్తో చేసాము అని మనం చెప్తేనే కానీ ఎవరికి తెలియదండి. అంత డిఫరెంట్ అయిపోద్ది, ఎవరు పోల్చుకోలేరు. దీనిలోటే ఇన్స్టెంట్గా కోవా ఎలా కూడా చేయాలి, ఎందుకంటే దీనిలో కోవా వేయాలి. ఇన్స్టెంట్గా కోవా కూడా ఎలా చేసుకోవాలని నేను చెబుతూ నేను మీకు వీడియోని కంటిన్యూ చేస్తాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, చిన్న గోధుమ రంగులోకి వచ్చింది, ఇంకా చాలు. ఆ వేడి మీద తక్కింది మీకు ఇదైపోతుంది, వేగిపోతుంది, కలర్ మారిపోతుంది. ఒకటి రైస్ తీసిగా ఇంకోటి మళ్ళీ అంతే నెయ్యి ఉంటుంది, ఆ నెయ్యి అసలు తీసుకోదు మా బియ్యం. ఇప్పుడు దీనిలో ఏంటంటే మొదట మనం మన బాదం పప్పు వేపుకుందాం. బాదం పప్పు కూడా లైట్గా వేపాలండి, ఎక్కువ కాదు. లైట్గా వేపుకుంటే మీకు రుచి బాగుంటుంది. అయ్యా గ్యాస్ ఆపేసాను. లైట్గా వేగితే అది వేగిందని మనకి ఎలా బాగా తెలుస్తుంది అంటే ఆ పైన ఉన్నది కొద్దిగా పొంగినట్టు అవుతుంది. ఆ మాత్రం వేగితే చాలు. ఏంటంటే వేగితే రుచి బాగుంటుంది అంతే. లేదంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు, కానీ మనం వేగింది వేసుకోవాలి. వేగిపోవడానికి వచ్చిందంటే ఇవన్నీ చల్లారాలి. నెక్స్ట్ మనం ఇది కూడా బాదాం కూడాను లైట్గా చిన్న కలర్ మారినంత వరకు వేపుకోవాలి. చూడండి, అది కూడా కలర్ మారింది. ఇక మనం దించేసుకోవచ్చు. చూడండి, ఈ రెండు చల్లారిన తర్వాత ఒక 4 యాలక్కాయలు, ఒక 2 స్పూన్లు పంచదార వేసి వీటిని ఒక పౌడర్ కింద తయారు చేసుకోవాలి. ఇది చల్లారి లోపల మీకు నేను కోవా తయారు చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. ఆ కోవా తయారు చేసి ఆ మిక్సర్లో కూడా వేయాలి. అది ఒక కప్పు పాల పౌడర్ తీసుకోవాలి. ఒక కప్పు, ఎంత కప్పు అయితే పాల పౌడర్ తీసుకున్నా అంతే కప్పు మనమేమో మన పాలు తీసుకోవాలి. దానిలో వేసుకొని బాగా ముద్ద కట్టకుండా ముందు కలుపుకోవాలి. బాగా ముద్దలు లేకుండా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. చూడండి, మెత్త తయారైపోయింది. దీనిలో ఒక స్పూన్ మంచి ఆవు నెయ్యి వేయాలండి. నేనైతే ఆవు నెయ్యి తీసుకుంటున్నా, ఆవు పాలు తీసుకున్నా ఆల్రెడీ, పాలే మొత్తం ఒక స్పూన్ వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇది దానివల్ల ఏంటి యూజ్ అనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను, మీకు చూస్తూ చూస్తుంటే మీకే అర్థమవుతుంది. దీన్ని తీసుకెళ్ళి మనం పొయ్యి మీద ఎక్కించుకున్నామండి. పొయ్యి మీద సిమ్లోటి దాన్ని అలా కంటిన్యూస్గా కలుపుతూ కలుపుతూ ఉండాలి చిక్కబడినంత వరకు. అప్పుడు కిందకి నెయ్యి అంతా వచ్చేస్తుంది. అంతవరకు మనం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి ఆటోమేటిక్గా కోవా ఇన్స్టెంట్గా తయారైపోతుంది. అదే మనం బయట కోవాలు కొనుక్కుని రావాలనుకోండి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. దాని బదులు మనం ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ కోవా అయ్యే లోపల మనం ఏం చేద్దామంటే ఆల్రెడీ బియ్యం అది చల్లారిపోయింది అండ్ మన జీడిపప్పు బాదం పప్పు కూడాను చల్లారిపోయింది. వాటిని పౌడర్ కింద చేసుకుందాం. 4 యాలక్కాయలు తీసుకున్నామన్నా, జీడిపప్పు బాదం పప్పు ఇందులో వేసేస్తున్నాం.
ఓ 2 స్పూన్లు పంచదార వేసుకున్నాం. దీన్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు అది మొత్తం కంటైనర్లో తీసుకుని ఉంచుకోవాలండి. వేపుకొని ఉంచుకున్న బియ్యాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. చూడండి, పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఈ పౌడర్ను కూడా అందులో పోర్ చేసుకోవాలి. ఎక్కడ ఏ విధమైన ఇది లేకుండా మొత్తం పూర్తిగా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం బ్లెండ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ లోపల మన కోవా కూడా ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చింది. ఆ కోవాను కూడా ఇందులో కలుపుకోవాలి. శుభ్రంగా ఆల్రెడీ ఈ మిక్సరే మంచి వాసన వస్తుందండి. తర్వాత ఏం చేయాలో చూసి చెప్తాను నేను. మన కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు కోవా దీనిలో మిక్స్ చేద్దాం. ఇంకోటి కోవా రెడీ అయిపోయింది. ఈ కోవా మిక్సర్ని మనం దానిలో కలుపుకుందాం, శుభ్రంగా కలుపుకుందాం. మొత్తం మిక్సర్ని శుభ్రంగా జాగ్రత్తగా మనం కలిపేసుకోవాలి. మళ్ళీ ఉండలు లేకుండా జాగ్రత్తగా మళ్ళీ కలుపుకోవాలండి. ఉండలాగా అయిపోకుండాను చూసుకోవాలి, ఉండలాగా అయిపోకూడదు. మళ్ళీ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎస్, మంచి వాసన వస్తుందండి కోవా కూడాను, చాలా అదిరిపోయిన వాసన వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. బయట కోవాలు కొనుక్కోకుండాను ఇంట్లోనే మనం న్యాచురల్గా కోవా తయారు చేసుకున్నాను, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాంతోనే కల్తీ అయింది, కల్తీ తిల్లు తిన్నాము, కల్తీ లడ్డూలు తిన్నాము అని బాధ ఉండదు. కాబట్టి ఈ మధ్యన కల్తీ లోకం అయిపోయింది. ఆ కల్తీలు కాకుండాను మనమే తయారు చేసుకుంటే మంచిది. ముందు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మనం పొయ్యి ఆన్ చేసుకోవాలి. దాంట్లో నెయ్యి మిగిలింది కదండి, ఆ నెయ్యిని అలాగే ఉంచేసాం. మనం ఇప్పుడు నెయ్యిని తీయలేదు. కరెక్ట్గా కప్పుడు అన్ని కప్పు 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 తీసుకున్నాం, సమానమైన వాటాలోటే, ఎందుకు ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని కాదు, అన్నీ అదే సైజ్ కప్పులతో తీసుకున్నాం. దీనిలోటే వేసేసుకున్నాం. అదే ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. కప్పున్నర వాటర్ వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోవాలండి. ఇందులో బెల్లం కరిగిపోయి చిన్న లైట్గా, ఎక్కువ రాకూడదు, లైట్గా పాకంలాగా రావాలి, ఎక్కువ కాకుండాను. అది పూర్తిగా కరిగిపోతే ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టే. దానిలో ఇప్పుడు ఏం వేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చెప్తాను. ఇక్కడ ఒక కొత్త రకమైన ఓ ప్రయోగం అనమాట. అది మనం మామూలుగా అయితే ఈ వాటర్తో పాటు కొద్దిగా రోజ్ వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Instead of rose water rose petals వేస్తాను నేను ఇందులో. రోజ్ పెటల్స్ వేస్తే అదో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చూడడానికి కూడాను చాలా బాగుంటుంది. స్వీట్స్ షాప్లో వేస్తూ ఉంటారు రోజ్ పెటల్స్. బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో మనం క్రిస్మస్ని చిన్న చిన్న ముక్కలా కోసుకున్నా, సో that the taste బాగుంటుంది. దాన్ని ఇందులో వేసేసుకుందాం. లైట్గా ఉడకాలి, అవి లైట్గా అందులో ఉడికితే బాగుంటుంది. రోజ్ పెటల్స్ ఉన్నాయి కదా, కొద్దిగా ఎండిపోయిన రోజ్ పెటల్స్ అయితే బాగుంటుంది. ఇవి కూడా దీనిలో వేసుకున్నాను.
రోజ్ పెటల్స్ అయ్యా నాకు వాసన మారిపోయిందండి, మంచి రోజ్ ఫ్లేవర్ వాసన వస్తుంది. డిఫరెంట్ ఉంటుందా? ట్రై చేస్తున్నా మీకోసం, రకరకాలు ట్రై చేస్తున్నా. కాబట్టి మీరు కొద్దిగా సబ్స్క్రిప్షన్స్ పెంచి మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి సబ్స్క్రిప్షన్స్ పెంచి కొద్దిగా లైక్లు కూడా పెంచారనుకోండి, మీ పేరు చెప్పుకొని నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటా. ఇంక మీరు ఇంకా అదిరిపోవాలి. నాకు మీరు అనుకోండి, రోజు ఏదో ఫ్రస్ట్రేషన్ ఉండాలి వీడికి, రోజు ఏదో అలసిపోవాలి, బాగా పనిచేసి పనిచేసి అలసిపోవాలి, అలసిపోతే ఒక కొత్త వంటకం వస్తుంది అని చెప్పి అనుకోండి. నేను అలసిపోయిన ట్రిప్పల్లను ఏదో ఒక మంచి వంటకంతో నేను వస్తూ ఉంటా. ఈ పౌడర్ని అందులో వేసుకోవాలండి. వేసుకొని సిమ్లో ఉడకనివ్వాలి. సిమ్లో ఉడకనివ్వాలి. మంచి వాసన వస్తుందండి. మొత్తం నెయ్యి కదా, నెయ్యి బెల్లం అన్నీ కలిసింది కదా, మంచి వాసన అయితే ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. బాగా కలుపుకోండి. కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా ఉన్నాయి కదా, ఆ ఉండలు లేకుండా చూసుకోండి. బాగా కలవాలి. చూడండి, ఉడకడానికి వచ్చింది ఆల్రెడీ. ఎక్కువ టైం పడుతుందండి, ఒక 5 మినిట్స్ తోటే మనకి వచ్చేస్తుంది. దానిలో ఉన్న మాయిశ్చర్ అంతా, అదే వాటర్ అంతాను బియ్యం అనేది ఆటోమేటిక్గా లాక్కుంటుంది. ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. ఇలాగా గిన్నె నుంచి సెపరేట్ అయిపోతుంది చూడండి. ఆ సెపరేట్ అయిపోవడం కావాలి. అయిపోయిన తర్వాత, ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత 2 నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఉంచుకుంటే రిమైనింగ్ ఏ మాయిశ్చర్ ఉన్నా లోపల ఉన్న అదంతా నువ్వు తీసుకొని మనకి లడ్డూలు చుట్టుకునే విధంగా తయారైపోతుంది. అయిపోయిందండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉంచిన తర్వాత మనం ఏం చేయాలి ఏంటని నేను మీకు చెప్తా. అయిపోయింది, కాస్త కొద్దిగా చల్లార్చుకోవాలి. రెడీ అయిపోయింది. దీన్ని మనం చల్లార్చుకోవాలి. చూడండి, మంచి వాసన వస్తుందా. చల్లార్చుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. అందే బియ్యంతో రైస్ కోవా రెడీ అయిపోయింది. దీన్ని లడ్డూలు చేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. చల్లారాలండి. లడ్డు చేయాలంటే చల్లారితేనే మనం లడ్డు చేయగలం. కొద్దిగా చల్లారిన తర్వాత మనకి రెడీ అయిపోతుంది. చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత మన లడ్డూల్ని మనకు కావాల్సిన సైజులో చుట్టుకోవాలి. చుట్టుకుంటే రెడీ. లడ్డు బాగుందా? నాన్న లడ్డు బాగుందా? చూడు లడ్డు, చూడు లడ్డు తయారు చేస్తున్నాం. లడ్డు తిన్న తర్వాత మేము చెప్తాం, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తావా?
Like, share, and subscribe.
Like, share, subscribe, comment.
like Comment కొట్టినా మన లడ్డూలు రెడీ అయిపోయినాయి. మా ఓమి కూడాను రెడీగా ఉంది తినడానికి, అది రెడీ అయిపోతుంది. మనం తిన్నాము. తినేసిన తర్వాత మా ఓమి రోమి తింటారు, తిని ఎలా ఉందో చెప్తారు. మా రోమి ఓమి రెడీ అయిపోయారు తినడానికి, తింటున్నారు. రాత్రి అయిపోయింది కదా, బాగా అలసిపోయి ఉన్నారు, ఎగ్జామ్స్తో నడుస్తుంది. అయినా సరే నాన్న మంచి స్వీట్ తిన్నాము అంటే నేను తయారు చేస్తున్నా, వాళ్ళు తింటున్నారు.
ఎవ్రీవన్, రేపు నాకేమో జీకే ఎగ్జామ్ ఉంది. అందుకే ఈ ప్రసాదం తింటే ఇది బలం వస్తుంది.
బలం వస్తుంది,
అప్పుడు నాకు ఎగ్జామ్ రాయడానికి కొంచెం బలం వస్తుంది.
అప్పుడు ఎగ్జామ్ బాగా రాస్తాం.
నేను కూడా ఎగ్జామ్ రాస్తా, బలం వస్తుంది. అప్పుడు like, share, subscribe.
Like, share, subscribe. Okay, తినండి తినండి.
మీరు తిను.
ఓ ఓకే సార్, నోట్లో పెట్టు. నువ్వు తిన్నావు నాన్న? తిన్నాది బాగుంది.
బాగుంది.
నేను కూడా ఒకసారి ట్రై చేస్తానండి.
జెల్లీ లాగా ఉంది కదా.
జల్లీలా ఉందా? బాగుంది. రియల్ అండి, బాగుందా? ఆ రోజ్ పెటల్స్ వేసాం కదా, డిఫరెంట్ టేస్ట్ వస్తుందా? రోజ్ దీనిలో ఆ రోజ్మేరీ అంటాను, రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. రోజ్ వాటర్ వేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇది మనం న్యాచురల్ థింగ్ వేసాము, చాలా బాగుంది. నేను శుభ్రంగా ఉడికినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. Thank you, bye, good night.